జై గురుదత్త. ప్రియ ఆత్మబంధువులారా, రేపు గురువారం రోజున అంటే 10వ తారీఖున గురు పౌర్ణమి దేశమంతటా నిర్వహించుకునే పండుగ. సనాతన ధర్మంలో గురు పరంపరలో అతి ముఖ్యమైనటువంటి ఉత్సవం. అయితే ఈ గురు పరంపరలో దేన్ని తెలియజేస్తారు? ఇప్పుడున్నటువంటి వ్యాసపీఠం అనేటటువంటిది 28వ వ్యాసపీఠం. ఆ 28వ వ్యాసుడే కృష్ణద్వైపాయనుడు. తనే మనకు వేదాల్ని విరచించటం, అష్టదశ పురాణాలను, అష్టదశ ఉపపురాణాలను ఇవన్నీ కూడా విరచించి ఆ జ్ఞానాన్ని వెదజల్లినటువంటి వ్యక్తి. అంతకన్నా ముందున్న 27 మంది మరి వాళ్ళు ఏం చేసి ఉన్నారంటే వాళ్ళు ఆ సనాతన ధర్మంలో దాన్ని పెంపొందించుకుంటూనే వచ్చినారు. ఇది వ్యాసుడు అనేది ఒక పేరు కాదు, అది వ్యాసుడు ఆ పదవి మీద ఎవరైనా ఉంటే వారిని వ్యాసుడు అంటారు. అది వ్యాసపీఠంగా పిలువబడుతున్నది. పోతే గురు పౌర్ణమిలో ముఖ్యమైన విషయం ఏంటంటే శబ్దము, అర్థము, పరమార్థము అని మూడు ఉన్నాయి. ఒక శబ్దం మనం చేస్తే ఆ శబ్దమే అర్థం కాదు. ఉదాహరణ, నేను ఒక యాపిల్ పండు అన్నాను, అది శబ్దం మాత్రమే, అది పండేం కాదు కదా. అయితే మరి పండేది అర్థమేది అంటే యాపిల్ పండు అనేది వేరుగా ఉన్నది. అట్లా ప్రతిదాన్ని శబ్దంతోనూ అర్థంతోనూ పోల్చుకుంటే చివరికి పరమార్థం వస్తుంది. అటువంటిదే ఇప్పుడు పృథివీ ఉన్నది, భూమి అనేది శబ్దము. ఈ శబ్దం భూమిని చూపిస్తున్నది, అది అర్థమైంది అని మనం అనుకుంటున్నాం. కానీ భూమి కూడా అర్థం కాదు. ఆ భూమి ఏమంటుందంటే నేను అర్థాన్ని కాదు, నేను శబ్దాన్నే. అర్థం ఎవరు? నీరు అర్థం. అప్పుడు నీరేమంటుంది? కాదండి, నేను కూడా శబ్దాన్నే, అర్థం వచ్చేసి తేజస్సు. ఓహో, తేజస్సు దగ్గరికి వెళ్తే అదేమంటుంది? నేను కూడా శబ్దాన్నే, అర్థాన్ని కాదు. మరి అర్థం ఎవరు? వాయువు సుమార్థం. వాయువు ఏమంటుంది? నేను శబ్దాన్నే, అర్థాన్ని కాదు. మరి అర్థం ఎవరు అంటే ఆకాశం. ఆకాశం చివరికి ఏమంటుందంటే నేను కూడా శబ్దాన్నే. అందుకే ఆకాశం యొక్క గుణం శబ్దం. మరి అర్థమేది అంటే ఆకాశాన్ని ఆవహించుకున్నటువంటి చిదాత్మ స్వరూపం ఏదైతే ఉన్నదో అది అర్థం. అట్టి అర్థమే చివరికి ఇక శబ్దం అనేది మిగలకుండగా మిగిలిపోయే పరమార్థం ఏదైతే ఉన్నదో ఆ పరమార్థం దివ్య చైతన్యానికి సంబంధించింది. అట్టి దివ్య చైతన్యాన్ని ప్రతి సాధకునిలో దాన్ని ఉత్తేజింపజేసేటటువంటి బాధ్యత గురువు. గురువు బరువు కాదు, వారి వారి జన్మ కల్ప తరువు. అందుచేత ఈ గురు పౌర్ణమిని మన భారతీయులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో దీన్ని నిర్వహించుకుంటూ వారి వారి భక్తి ప్రపత్తులు చాటుతూ జ్ఞానాన్ని పొందేటటువంటి దివ్య దర్శనం గురు పౌర్ణమి మహోత్సవం. ఇట్టి మహోత్సవానికి మీరంతా పాల్గొని ధన్యత పొందగలరు. ఇది 10వ తారీఖున శ్రీలక్ష్మి కన్వెన్షన్ హాల్, కర్మన్ ఘాట్ దగ్గర జరుగుతున్నది. అందరూ పాల్గొని తరించండి. జై గురుదత్త.